ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లా గన్నవరంలో పడవ ప్రమాదం చోటు చేసుకుంది. గోదావరిలో బోటు పక్కకు ఒరగడంతో ప్రమాదం సంభవించింది. ప్రమాదం జరిగిన సమయంలో బోటులో ఆరు వ్యక్తులు ఉన్నారు. ఐదుగురు క్షేమంగా బయటకు రాగా ఒకరు గల్లంతయ్యారు. వరదలో కొట్టుకుపోయిన వ్యక్తి విజయ్గా గుర్తించారు. విజయ్ కోసం మత్స్యకారులు గాలింపు చర్యలు చేపట్టారు.
కన్నీళ్ళు కన్నీళ్ళు ఆ కన్నీళ్ళు కాడ ఒడి తిప్పేసి ముంచేసిందండి.
వేసుకుని బయలుదేరామండి. సగం లెక్క వచ్చిన తర్వాత సుడి తిరిగి బోటు తిరగబడిపోయిందండి. వీళ్ళందరూ వన్ సైడ్ అయిపోతాం వల్ల తిరగబడిందండి.
అవి వేసుకున్నామండి, వాటర్ లైఫ్ జాకెట్
అంతేనండి.
ఎంతమంది వెళ్ళారు?
చేసుకున్నాం
ఎంతమంది?
ఆరుగురు, నాతో ఆరుగురు అన్న, నా వీళ్ళు ఐదుగురు, నేను ఆరు ఉన్నాను.
తేలామండి. కుర్రోడు కనిపించట్లేదండి. వేసుకున్నాడండి.
ఐదు వీళ్ళ ఐదుగురిలో ఒకడు దొరకలేదన్న.
సత్యనారాయణ ఊరుమూడి పెద్ద.
మొన్న నాకైతే ఒక అబ్బాయి దొరికాడు. ఈ అబ్బాయి అటు.
నైట్ వేసారు కదా సార్, ఒడి తిప్పుతుందండి, ఒడిలోకి వెళ్ళిందండి. ఒడిలోకి వెళ్ళగానే తిప్పేసి ఇలాగా తిరగబెట్టేసిందండి మొత్తం.
ఎక్కడ ఎక్కడ తేలారు మీరు?
చింతోడ కొంచెం మెదడు తేలామండి, చెరుకు పక్కకి వెళ్ళిపోయామండి.
మూడు మూడు తినంగా తేలారు.
పేరు కుల్ రాంబాబు అండి, ఫిషర్మెన్ సొసైటీ ప్రెసిడెంట్ నేను. మాకు ఇక్కడ నావలు తిరుగుతున్నాయి ఊడిమూడి రేవులు అయితే, నాటు నావ ఒకటిని, ఇంజిన్ బోటు ఒకటిని. పెదపూడిలో నాలుగు బోట్ల దాకా తిరుగుతున్నాయండి. ఆ లంక గ్రామస్తులకి వాటర్ ప్యాకెట్ అట్టుకెళ్ళే సమయంలో లోడ్ ఎక్కువ అవటం వల్ల ఆ బోటు మునిగిపోవడం జరిగిందండి. అందులో ఆరుగురు ఉన్నారు. ఆరుగురిలో ఒక అతను గల్లంతయ్యాడు. మా ఊడిమూడి వాస్తవుడే కుర్రాడు, పంచాయతీలో పనిచేస్తాడు. ఐదుగురిని కూడా ఊడిమూడి రేవులో తీయటం జరిగింది. మా నాటు నావ వేసుకెళ్ళి అది వాళ్ళని సురక్షితంగా బోట్లకి మళ్ళీ ఆ పెదపూడి నుంచి వచ్చిన బోట్ల మీదకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళని పంపించడం జరిగింది సార్. అదే ఒక అతను అయితే గల్లంత అయ్యాడు, కనపట్టలేదు.